అది గిచ్చని ఎలగాలి, నానకూడదు అనమాట. వస్తుంది ఒడిగిలు వస్తుంది, పుల్ల అడ్డం వస్తుంది. తేనె ఉండాలి స్వామి, తేనె ఇచ్చిన లెక్క కదా స్వామి. 10 రూపాయలు తక్కువ కానీ ఎక్కువ కానీ ఎత్తుకొని పోతుంది దాన్ని కాదు. నువ్వు ఇచ్చిందే
మళ్ళా ఫస్ట్
పట్టుకో స్వామి, నల్ల ముందు రాలిపోద్ది. గంట కలిసి ఆ తేనెలో పొల్ల ముందు అట్టే ఉంది.
అవులే అవులే అవులే.
పేరు ఉండాలి స్వామి, తేనె ఇచ్చే దేన్ని స్వామి ఎదవది మాట మాట అయినా బంగారు స్వామి ఇబ్బంది. 100 మంది పోసి కింద అగ్గిపుల్లు పెడితే 100 కాలకూడదు. 100 కలితే ఎందుకు తేనె?
ఓ 100 నోటు వేసి 100 కల్లా కాలితే నువ్వు ఇస్తావా?
కింద అగ్గిపుల్లు పెడితే 100 కాలకూడదు. నా 100 పెడతా స్వామి, ఇబ్బంది పెడతా.
నీ వంతే పెడతావా? పెట్టు.
మంచి పోతావు 20 ఏళ్ళ నుంచి మధ్యలో నాకు వాడికి.
అమ్ముతారు.
ఈ పొద్దు కొత్తదానికి అయ్యా దేవుని చచ్చి అట్ట లేవయ్యా. ఏమన్నా మనిషి చచ్చినా చింతలేదు కానీ ఆ పని నేను చచ్చినా చింతలే.
ఎంత వాయించారు లేదా? చక్కెర కలపవా దాంట్లో కలిపి?
వచ్చి మూడు సూపర్ పట్టుకయ్యా, ఇరుపక్క పట్టు. అది
ఓకే. గాంధీ తాత కాలిపోడా?
కాలడు కానీ తీసుకుని వజ్రాలే, ఇబ్బందే లేదన్నీ. ఎప్పుడు అనుకోరు అన్నమాట. నా పేరు సుబ్బమ్మ, మా ఇంటి పేరు యాసగిరి. ఇబ్బందిలే.
ఓకే.
అటు పట్టుకోసాం, అటు పట్టు.
కింద పోనీ అక్క.
కింద పోనీ, కింద అట్ట అట్ట అది వాట నేర్చుకో.
వాటం వాటం బాగా పెడితే ఇబ్బంది లేదు.
ఇదా కాగితం ఈ తడసను కూడా తడసకూడదు చూడు, అంచులు కూడా అంత బాగుంటుంది తేనె. ఎప్పుడు అనుకో స్వామి
కొద్దిగా ముందుకు రా సుబ్బారెడ్డి, ముందుకు పో కొద్దిగా.
బంగారు కదా స్వామి తేనె. తేనె ఎప్పుడు చేస్తావు స్వామి? ఎప్పుడు తేవాలా? సూపర్ కదా.
సరే కదా, గాంధీ తాత కాలేరు.
బంగారం అంటే తేనె నుంచి అప్పుడు ఒగురు ఉంటుంది, పులుపు ఉంటుంది, లైట్గా తీపి ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది చూడు, ఒక రకంగా. బంగారు తల్లి ఎప్పుడన్నా అనుకో తల్లి, నా మాట అయిపోద్ది కదా. సూపర్ తేనె.
సూపర్. అవును,
కంట్రోల్ మా కాకి నుంచేప్పుడు నడుచుకోమయ్యా.
2 కోట్ల కంట్రోల్ ఉండాలా? దాంట్లో వేసుకో.
దాంట్లో పోసి ఒక పక్క కొంచెం ఒక
నేను వస్తాను.
కింద పోతుంది.
కింద పోసాడు.
ఐ చేతిలో భీమ తింటాడు అయ్యా, ఐ చేతిలోనే పోయి కానీ పైన నీ చేత కదా.
అయ్యా ఖర్చు అయ్యా, నాకు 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 అది నాకు
ఐ చేతిలో పోయి కొంత వాళ్ళు చూస్తే కాకి చూసు అప్పుడు శాఖెక్కింది.
సర్లే అమ్మతో తీసుకోమ్మా.
నాకు
స్వామి తేనె బాగుంది స్వామి, నేర్పో స్వామి, ఎప్పుడు అనుకో స్వామి నా మాట.
నాకు నాకు సుబ్బారెడ్డి.
టేస్ట్ చెప్పు. నాకు టేస్ట్
తేనె ఊరు వస్తుంది చూడు, పుల్లంగా తీయంగా ఊరుగా. నీ రుచులు ఒక రుచి కాదు అసలు. నీళ్ళు తగిలితే తేనె ఉన్నది చూడడా, చూడు చూపించాను నీకు. అది వాట చూపించాను.
కాలేదు.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, బాగుంది.
అది చూడితే పోతుంది.
ఉమ్.
పులుపు, పొగురు తేనె బాగుంది, చాలా బాగుంది టేస్ట్ కూడా.
అన్ని రకాలు ఒకటి.
ఒరిజినల్.
ఒరిజినల్ తేనె
ఉమ్.
ఒరిజినల్ పుల్లగా అది బాగా ఒరిజినల్ బాగా బాగుంది.
రియల్ గానే బాగుంది.
బాగా
నీ పేరు?
నా పేరు సుబ్బమ్మలే.
పేరు
ఉమ్?
సుబ్బమ్మ యాసగిరి.
ఎక్కడ ఉండేది? ఎక్కడ?
ఎక్కడ ఉండేది?
కొంట కొంట
కుంట.
అలాంటి ఫోన్ చేసి
ఓకే ఓకే,
ఉమ్.
మీ అమ్మ చెల్లు అడిగి.
ఫోన్ ఏమంటారే?
ఉమ్. ఉమ్.
టేస్ట్ అయితే సూపర్, బాగానే ఉంది.
తేనె చాలా టేస్ట్గా ఉంది, ఒరిజినల్ తేనె.
ఉమ్. ఉమ్.
దీన్ని వాడడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఉమ్.
నా పేరు సుబ్బమ్మ.
ఉమ్. చెప్పు.
యాసగిరి సుబ్బమ్మ.
ఇల్లు అడవుల్లో తేనె సేకరించే వాళ్ళు ఎస్టీలు, యానాదులు.
ఉమ్.
చూపుకుంటా
పీపీకుంట దగ్గర ఉంటుందేమో. గత 20 సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం.
ఉమ్.
అది పెడతా.
ఉమ్. చెప్పు.
చూడు మాట వ్యాపారంగా చేస్తూ ఉంటది.
ఉమ్.
తేనె వ్యాపారము అడవుల్లో సేకరిస్తారు. చాలా మంచిగా ఉంది, టేస్ట్ కానీ క్వాలిటీ బాగుంది. అగ్గిపుల్ల కూడా వెలిగించి చూపించింది.
100 రూపాయల నోటు, 100 రూపాయల నోటు కాలేదు.
100 రూపాయల నోట్లో కూడా టెస్ట్ చేయడం జరిగింది. కాల్చి ఏమాత్రం కాలేదు, చాలా బాగుంది. పబ్లిక్ ప్రజలు ఎవరైనా బయట తేనె కావాలనుకునే వాళ్ళు షోరూమ్ లో మామూలుగా సూపర్ మార్కెట్లో లేకుండా ఇటువంటి పేదవాళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళకు కొంచెం వృత్తి అదే కాబట్టి పేదవాళ్ళు కాబట్టి వీళ్ళ దగ్గర కొంటే వాళ్ళకు కూడా కొంచెం మనం జీవనాధారంగా ఉంటుంది, వీళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతాం.
ఇలా వృత్తి అదే కాబట్టి వీళ్ళకు జీవనాధారంగా ఉంటుంది.
కాబట్టి ఎవరన్నా తేనె కొన వాళ్ళు ఇలాంటి వాళ్ళ దగ్గర కొని వీళ్ళకు జీవనాధారం చూపించాలని కోరుతున్నాం.
ఈమె కానీ కొంటే బాగుంటుంది. ఈమెది కడప జిల్లా గోపాల మండలం యాదవ. పేరు సుబ్బమ్మ.
ఉమ్.
గత 30 ఏళ్ళ నుంచి కూడా ఈమె కొండల్లో తేనె,
పేరు సుబ్బమ్మ స్వామి. మా మూడు పేరు రామయ్య.
కొండల్లో ఈ తేనె పుట్ట కాదు, ఈ తేనె అంటే అమావాస్యకు ఆరగిస్తుంది.
తేనె మూడికి ఇబ్బంది లేదు అయ్యగారు. ఒరిజినల్ ఏ పరీక్ష చేసుకోవచ్చు, ఏ పరీక్ష చేసుకోవచ్చు, తేనె ఇబ్బంది లేదు.
చెప్పు చెప్పు. ఉమ్. చెప్పమ్మా,
పేపర్ దేశాన్ని ఏమో దిగదు, ఇష్టం వచ్చినట్టు చూసుకోండి, ఇబ్బంది లేదు.
చెప్పు.
తేనె ఈమె 100 రూపాయల తేనె వేసినా కానీ 100 రూపాయల కాళ్ళంటే ఈమె నిజాయితీగా బాగా కష్టపడి పనిచేస్తుంది.
ఉమ్.
కాబట్టి లబ్ధిదారులంతా కూడా షోరూంలో కొనకుండా, అట్రాక్షన్లో కొనకుండా ఇది మంచి ఇటువంటి పేదవాళ్ళకు వీళ్ళకి సహకరిస్తే వీళ్ళ వ్యాపారం అదే కాబట్టి వీళ్ళు కూడా వీళ్ళ కుటుంబాలు వీళ్ళు బాగుపడతారు.
అది స్వామి
తేనె వడ్డీలు మేము ఎక్కువ బద్దె ప్రాంతంలో బద్దెలు
అదే.
బద్దెలు ఎక్కువ తిరుగుతా స్వామి,
జరుగుతుంటుంది.
ఉమ్.
అది కూడా చెప్పండి దయచేసి.
అంతా తెలుసు.
ఎన్నేళ్ళ నుంచి?
నాకు గత 20 ఏళ్ళ నుంచి బద్దెలు ప్రాంతంలోనే అందరికీ
ఉమ్.
20 సంవత్సరాలు తిరుగుతున్నాను కొత్తగా.
అమ్ముతానే ఉంటారు. 20 ఏళ్ళ నుంచి కూడా
చెప్పు.
నా పేరు అని చెప్పు. నా పేరు.
నా పేరు సుబ్బమ్మ.
ఉమ్.
నేను ఆధారము
మేము ఆందోళన.
ఉమ్.
గత
20 సంవత్సరాలు బద్దెలు అమ్ముతున్న తేనె.
ఉమ్.
ఎక్కడ ఉత్పత్తి ఎక్కడ తీసుకొస్తా తేనె?
ఇది ఐలమ్మ కాళ్ళు కూడా ఇల్లు వేసినాను.
అవు మాము ఏ అడవులు
ఊళ్ళో నుంచి
కాదు,
చెప్పు మళ్ళీ
ఇవే మన మల్లెలకొండ
మేము లంకమల్ల అడవుల నుంచి తేనె సేకరించలే కాదు.
చెప్పు.
ఎక్కువ పోయేది
కాదు, అది వేరా.
అక్కడ నుంచి తీసుకొచ్చి.
అక్కడి నుంచి.